21/7/2025 సోమవారం సాదుకొండపై ఆషాఢ మాసం తలికి మరియు బోనాల సమర్పణ సందర్భంగా బత్తినగారిపల్లి కళాకారిణి రత్నమ్మ బృందం మరియు వెలపవారికోట, గుగ్గిలవారికోట, కోటాల గ్రామాల కళాకారులు.
వారము ఒక పొద్దు సోమవారము శంకునాదము, ఇప్పుడు పూసిన పువ్వులు తేరన్న, సాంబశివునికి మావిటి ఇడిగిన మల్లెలు తేరన్న.
వీధులు తిరిగామమ్మ, విరజాజులు తెచ్చామమ్మ. వీధులు తిరిగామమ్మ, విరజాజులు తెచ్చామమ్మ. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు తేరమ్మ.
వీధులు తిరిగానమ్మ, విరజాజులు తెచ్చానమ్మ, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ, మన రామయ్య
మావిటి పూసిన పువ్వులు తేరమ్మ. వారము సోమవారము, సోమవారము శంకునాదము, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు తేరమ్మ. వారము సోమవారము, వారము ఒక్క పొద్దులు, సోమవారము శంకునాదము, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు తేరమ్మ.
వారవారము సోమవారము, సోమవారము శంకునాదము, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు తేరమ్మ.
అమ్మ సందు గొంతులు తిరిగామమ్మ, సన్న జాజులు తెచ్చామమ్మ, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు తేరమ్మ.
సందు గొంతులు తిరిగామమ్మ, సన్న జాజులు తెచ్చామమ్మ, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు తేరమ్మ.
వారము ఒక్క పొద్దులు, సోమవారము శంకునాదము, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు తేరమ్మ.
వారవారము ఒక్క పొద్దు, సోమవారము శంకునాదము, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు తేరమ్మ.
అమ్మ చేను చేను తిరిగామమ్మ, చామంచాలు తెచ్చామమ్మ, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు తేరమ్మ.
చేను చేను తిరిగేనమ్మ, సన్న జాజులు తెచ్చేనమ్మ, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ. మన సాంబశివునికి మావిట పూసిన మల్లెలు తేరమ్మ.
అమ్మ వారము రాము ఒక్క పొద్దులు సోమవారము శంకునరము ఇప్పుడు పూసిన పువ్వులు దేరమ్మ. మన సాంబశివునికి మావిట పూసిన మల్లెలు దేరమ్మ.
వారము ఒక్క పొద్దు సోమవారము శంకునాదము, పూసిన పువ్వులు తేరమ్మ.
స్వామి.
మన సాంబశివునికి మావిట పూసిన మల్లెలు తేరమ్మ.
అమ్మ గెనుమో గెనుమో తిరిగామమ్మ గన్నారాలు తెచ్చామమ్మ ఇప్పుడు పూసిన పువ్వులు దేరమ్మ.
2 చేతులు రన్నింగ్లో ఉంది, వదిలి ఎక్కువ నేను పోతా.
మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు దేరమ్మ.
గెనుమో గెనుమో తిరిగినాము, గెన్నెరలో తెచ్చేనమ్మ, ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మ. మన సాంబశివునికి మావిట పూసిన మల్లెలు తేరమ్మ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
మన బత్తినగారిపల్లి కళాకారులు బాగా పాటలు పాడతారు. ఇప్పుడు పాడిన కళాకారిణి ఆమెకు రత్నం అని బిరుదు చేసినాము. రత్నం. హలో. ఆపేసి.